అందరికీ నమస్కారం. పౌరులారా ఆలోచించండి, ఓటర్లంతా చర్చించండి, విజ్ఞులందరూ స్పందించండి. ఆనందభరితమైన, శాశ్వతమైన, ఖచ్చితమైన భవిష్యత్తునిచ్చే తెలుగుదేశం జనసేన పార్టీల మైత్రిని బలపరచండి. కుట్ర కుతంత్రాలతో మనల్ని, మనతో పాటు యావత్ సమాజాన్ని నిర్వీర్యం చేసిన స్వార్థపరుల ఆటలు అరికట్టండి. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం. ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలిలో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి 1, 2 వార్డుల్లో జరిగిన ఈ ఎన్నికల ప్రచారంలో ప్రజలు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ఐతానగర్ పేరంటాలమ్మ గుడి వద్ద మనోహరు, ఆయన సతీమణి మనోహరములు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్ళి తనకు ఓటు వేయాలని కోరారు. తనను గెలిపిస్తే తెనాలి నియోజకవర్గాన్ని అపురూపంగా తీర్చిదిద్దుతానని వాగ్దానం ఇచ్చారు. ప్రజలు ప్రతి అడుగులో బ్రహ్మరథం పట్టారు. అనేక ప్రాంతాల్లో మనోహర్కు పూలతో స్వాగతం పలికారు. ఈ దాష్టిక పాలన నుంచి విముక్తి కలగాలంటే అసెంబ్లీకి గాజు గ్లాసు గుర్తు, పార్లమెంటు సభ్యునకు సైకిల్ గుర్తుపైన ఓటు వేయాలని కోరారు మనోహర్. ఐతానగర్లో భారీగా తరలి వచ్చిన జనంతో కొత్త ఉత్సాహం నెలకొంది. అడుగడుగున హారతులు, పూలమాలలతో స్వాగతం పలికారు. దీంతో ఐతానగర్ అంతా పండుగ వాతావరణం నెలకొంది. తెనాలి పట్టణాభివృద్ధితో పాటు సంక్షేమం అందజేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. వివిధ వర్గాల ప్రజలను ఆత్మీయంగా పలకరిస్తూ వారితో కరచాలనం చేస్తూ పెద్దలకు నమస్కారం చేస్తూ పాదయాత్ర మొదటి రోజు ముగిసింది.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు.
నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అనునిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగ వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. బీదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగ వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. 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 నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు.
గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు, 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు, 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అనునిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు, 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు, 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు, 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు, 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా, ఆ మాటను నిండుగా నమ్మే.
ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుని పదం.
యాత్ర ఈ రోజున వార్డుల వారీగా ఐతానగర్లో పేరంటాలమ్మ గారి గుడిలో ఆశీర్వచనాలు తీసుకుని పెద్దలందరూ ఎంతో ఉత్సాహంగా, మహిళలు ప్రత్యేకంగా భారీ ఎత్తున ఆశీర్వదించారు. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను నమస్కరించుకుంటున్నాను. కార్యక్రమాలు కొంచెం హడావుడిగా జరుగుతున్నా కూడా ప్రజల్లో మంచి స్పందన. తెనాలి పట్టణానికి జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా స్పష్టంగా ఒక మంచి ప్రణాళికతోటి కనీ విని ఎరుగని రీతిలో మరొక్కసారి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసి రహదారుల నిర్మాణంలో కానివ్వండి, ప్రజలకి మంచి ఆరోగ్యపరమైన ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడంలో కానివ్వండి, సైడ్ కాలువలు కానివ్వండి, ఎక్కడ చూసినా మంచినీటి కోసం పాపం ఇంకా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి సమస్య లేకుండా ప్రతి వార్డులో కూడా ఈరోజు ఒకటో వార్డు, రెండో వార్డులో పర్యటన చేస్తున్న సందర్భంగా అనేక మంది స్థానికులతో కలుసుకుని రాబోయే రోజుల్లో ఎందుకు మీరు గాజు గ్లాస్కిను సైకిల్ గుర్తుకి ఓటేయాలని మేము వివరిస్తున్నాం. చాలా స్పష్టంగా చెప్తున్నాం. సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా అనుభవం కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, వర్తమాన రాజకీయాల్లో మంచి ఆలోచనలతోటి నిజాయితీగా నిలబడిన పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకుని ఇరు పార్టీలు మేము కలిసి ఈరోజు దేశానికి ఏమో నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎంతో అవసరం, తద్వారా మన రాష్ట్రానికి కూడా నిధులు రావాలి, పెట్టుబడులు రావాలి, ఉద్యోగాలు రావాలి, మన బిడ్డలకి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతో అన్ని వర్గాల్ని కలుపుకునే విధంగా, ప్రతి ఒక్కరికి స్థానం కల్పించే విధంగా, గౌరవం కల్పించే విధంగా కలిసికట్టుగా మేము అందరం కూడా ఒక మంచి వాతావరణంలో ముందుకెళ్తున్నాం. ప్రతి ఒక్కరు దయచేసి ఇదే విధంగా మేము వస్తున్న వార్డు పర్యటనలో ఆశీర్వదించండి. ఒక మంచి ప్రణాళికతోటి తెనాలిని అద్భుతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి గతంలో ఏ విధంగా వైభవం తీసుకొచ్చామో అదే విధంగా తెనాలికి మరొకసారి ఆ వైభవం తీసుకొచ్చే విధంగా మీ అందరం కూడా కష్టపడి పనిచేస్తామని, అదేవిధంగా మనకు మంచి పార్లమెంట్ సభ్యుడుగా రాబోయే రోజుల్లో ఎన్నుకోబడబోయే మన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా ఓటేయమని, స్థానికంగా మేము చేసే ప్రతి కార్యక్రమాల్లో కూడా గతంలో ఆయన పనిచేసిన అనుభవం, రాబోయే రోజుల్లో కూడా ఆయన సలహాలు సూచనలతోటి ఆలపాటి రాజా గారిని కూడా మేము కలుపుకుని అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా మేము ముందుకెళ్తున్నాం. ఇరు పార్టీల కార్యకర్తలు, నాయకులు ఎంతో కసరత్తు చేసి ఈరోజు చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఐతానగర్లో ఇంత ఘనంగా జరగడం అనేది నేను అదృష్టంగా భావిస్తూ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.